Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి టొమాటో పాలకూర కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే 5 కట్టల వరకు ఇలా పాలకూరను తీసుకుంటున్నాను. మనం ఏ ఆకుకూర తీసుకున్నా ముందుగానే వాష్ చేసి కట్ చేసుకోవాలండి. కొద్దిగా కాడలతో పాటు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేయాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 3 వరకు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకోవాలి. ఇలా పాలకూర మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టి పాలకూర అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లేస్లో వెల్లుల్లిని జీలకర్రని దంచి వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పాలకూర అనేది కొద్దిగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే 2 మీడియం సైజులో ఉన్న టొమాటో ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి టొమాటో అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. చూడండి, టొమాటో అనేది సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, మనకి పాలకూరలో వాటర్ అనేది ఫామ్ అయ్యి కదా, ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే పాలకూర అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఫైనల్గా 10 మినిట్స్ తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. పాలకూర టొమాటో కర్రీ రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.